శబరిమలలో పోలీసుల లాఠీచార్జ్, కంపార్ట్మెంట్లలో కిక్కిరిసిన భక్తులు స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్త కోటి శబరిమలకు పోటెత్తారు. కార్తీక మాసం మొదలుకొని మకర సంక్రాంతి వరకు నల్లని దుస్తులతో చలిని కూడా లెక్క చేయకుండా, కాళ్లకు చెప్పులు లేకుండా నియమనిష్టలతో ఆ స్వామిని కొలిచే అయ్యప్ప భక్తులు మనకు అడుగడుగునా దర్శనమిస్తుంటారు. అయ్యప్ప బాల వేసుకొని ఇరుముడులతో ఆ స్వామిని దర్శించుకుందామనే ఆశతో శబరిమలకు వెళ్లిన భక్తులకు నిరాశే ఎదురయ్యింది. భక్తులపై కనీస కనికరం లేకుండా పోలీసులు లాఠీ జులిపించారు. విపరీతమైన రద్దీ పెరిగిపోవడంతో నిన్న రాత్రి నుండి శబరిమల మార్గమధ్యంలో అయ్యప్ప స్వాములను నిలిపివేశారు పోలీసులు. దానికి తోడు అయ్యప్ప స్వాములకు కనీసం మంచినీళ్లు కూడా అందించలేదు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు. ప్రతి ఏడాది ఈ సీజన్లో వచ్చే అయ్యప్ప భక్తులకు సరైన కనీస సదుపాయాలు కూడా కల్పించలేదని భక్తులు వాపోతున్నారు. 18 కంపార్ట్మెంట్లలో అయ్యప్ప స్వాములు వేచి ఉన్నారు. దర్శనానికి సుమారు 10 గంటలకు పైగా సమయం పడుతుండటంతో భక్తులు సహనం కోల్పోయారు. చిన్న పిల్లలు ఉన్నారని ఎంతసేపు నిల్చోవాలంటూ పోలీసులను నిలదీశారు. దీనితో భక్తులపై దాష్టికానికి పాల్పడ్డారు పోలీసులు. భక్తులపై లాఠీ చార్జ్కు తెగబడ్డారు. దీనితో వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సరైన సదుపాయాలు కల్పించలేకపోయారు, కానీ భక్తులపై దాడులు చేస్తున్నారంటూ మండిపడుతున్నారు.
తీస్తున్నా, ఆగు సార్.
തീർത്ഥാടനത്തിന്റെ പുണ്യദിനങ്ങൾ, ഭക്തന്റെ മനസ്സും ശരീരവും അയ്യപ്പനായി മാറുന്ന സുദിനങ്ങൾ, ദർശന പുണ്യത്തിന്റെ പൊൻകിരണങ്ങളേകി തീർത്ഥാടനത്തിന്റെ പുണ്യദിനങ്ങൾ. ഭഗവത് സന്നിധിയിലേക്ക് ഭക്തജനങ്ങളുടെ നിലയ്ക്കാത്ത പ്രവാഹം തുടരുകയാണ്. വൻ തിരക്കിലാണ് പമ്പയും ശരണവഴികളും സന്നിധാനവും. പൊന്നമ്പലവാസന്റെ പുണ്യം തേടി ഇടമുറിയാതെ ഭക്തജനങ്ങളുടെ വൻ തിരക്ക് തുടരുകയാണ്. ഭക്തജനങ്ങൾ അവരവരുടെ സുരക്ഷ മുന്നിൽ കണ്ടുകൊണ്ട് മുന്നേറുക. അശ്രദ്ധ മൂലം അപകടങ്ങൾ ഉണ്ടാകാതിരിക്കുവാൻ ഭക്തജനങ്ങൾ പ്രത്യേകം ശ്രദ്ധിക്കുക. ഭക്തജനങ്ങളുടെ സുഗമമായ ദർശനത്തിനും അവരുടെ സുരക്ഷിതത്വത്തിനും പാതയൊരുക്കുന്ന പോലീസ് അയ്യപ്പന്മാർ നൽകുന്ന നിർദ്ദേശങ്ങൾ ഭക്തജനങ്ങൾ കർശന